హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు ఏంటి అంటే మన ఛానల్లో అందరూ ఎంతగానో వెయిట్ చేస్తున్న free classes అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. సో ఆల్రెడీ చాలా మంది అయితే కిట్స్ తీసుకున్నారు. ఇంకా తీసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కిట్స్ కూడా తీసుకోండి. ఈ రోజు క్లాస్ స్టార్ట్ చేయడం కన్నా ముందు నేను చెప్పేది ఏంటి అంటే అందరికీ కూడా ఆల్ the best అండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఈ bangles అనేవి మీ వరకు మీరు చేసుకోవాలనుకుంటే నో ప్రాబ్లం అండి. ఇన్ కేస్ ఎవరైనా దీన్నే ఒక ప్రొఫెషన్లా చేయాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే with your family permission YouTube and Insta pages అయితే క్రియేట్ చేయండి. సో ఈ యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో ఏంటి అంటే మీరు కనపడుతూ వీడియోస్ చేయొచ్చు, కనపడకుండా కూడా వీడియోస్ చేయొచ్చు అనమాట. అదంతా మీ ఇష్టం అండి. నేను ఎందుకు యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేయమంటున్నాను అంటే ఆల్మోస్ట్ మనకు వచ్చే ఆర్డర్స్ అన్నీ అంటే సోషల్ మీడియాలో మనకు ఏంటి అంటే ఒకవేళ ఈ బేస్ అనేది లేకపోతే అంటే యూట్యూబ్ ఆర్ ఇన్స్టాగ్రామ్ ఏదైనా లేకపోతే లోకల్లోనే మన గురించి తెలుస్తుంది. అండ్ లోకల్లో మనకి ఇప్పుడు మనమున్న ఏరియాలో వరకు మనకు ఆర్డర్స్ వస్తాయి కానీ దూరం నుంచి రావు కదా. సో ఏంటి అంటే మనకు ఒక యూట్యూబ్ ఆర్ ఇన్స్టాగ్రామ్ ఉండడం వల్ల మన వర్క్ అంటే మన గురించి మనమే చెప్పుకోవాలి కదండి. ఇప్పుడు నాకు ఇది వచ్చు, ఈ వర్క్ వచ్చు, నేను చేయగలుగుతాను దీన్ని అనేది మనల్ని మనమే ప్రమోట్ చేసుకోవాలన్నమాట. సో అలాంటప్పుడు మనకి ఆర్డర్స్ అనేవి గెయిన్ అవుతాయండి. ఇప్పటికే Instagram and YouTube channels చాలా మందికి ఉండి ఉంటాయి. ఇన్ కేస్ ఎవరైతే ఉండవో, ఎవరికైతే ఉండవో వాళ్ళు కూడా క్రియేట్ చేసుకోండి. వాళ్ళు కూడా క్రియేట్ చేసుకొని ఈ రోజు మీరు ఏ వర్క్ అయితే నేర్చుకుంటున్నారో అదే వర్క్ని మీరు యూట్యూబ్ ఆర్ ఇన్స్టాగ్రామ్స్లో పోస్ట్ చేసుకోండి. ఇలా పోస్ట్ చేసుకుంటూ ఉండడం వల్ల ఏంటి అంటే మనం వర్క్ అంతా అయిపోయేసరికి మీరు కొంతమంది సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకోగలుగుతారు. అండ్ ఈ లోపు మీకు మేకింగ్ ఆర్డర్స్ కూడా, I mean orders కూడా గెయిన్ చేసుకోగలుగుతారు అనమాట. సో ఇంకా మన క్లాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. సో అందరు కూడా కిట్ తీసుకున్నారు కదా చాలా మంది. సో ఆ కిట్లో మనకి ఇలాగైతే బ్యాంగిల్ బాక్స్ ఒకటి ప్రొవైడ్ చేసాము. ఇలాగ కట్స్ అన్ని మిక్సింగ్ కట్స్ తోటి ఇలాగైతే బ్యాంగిల్ బాక్స్ పంపించాం కదా. సో వాటిల్లో మీకు మొత్తం కూడా 12 వస్తాయి అన్నమాట. ఎట్లా అంటే ఈ 4 bangles కలిపి 1 సెట్, ఈ 2 bangles కలిపి 1 సెట్, అట్లాగా మీకు టోటల్ 12 వస్తాయండి. ఈ 12 bangles లో కూడా మీకు కరువు ఇచ్చాను అండ్ ఫ్లాట్ కూడా మిక్స్ చేసి ఇచ్చాను అనమాట. కరువు తక్కువ ఇచ్చాము, ఫ్లాట్ ఎక్కువ ఇచ్చామండి. ఎందుకంటే అన్ని కూడా ఫుల్ వర్క్ బ్యాంగిల్సే, కరువు అనేవి తక్కువ యాడ్ చేశాను, తక్కువ వర్క్వి. సో ఫస్ట్ అయితే మీకు అసలుకి వీటిలో ఏ కట్ ఎలాగ మనం అంటే ఇప్పుడు ఈ లావుగా ఉన్నదాన్ని 1 కట్ అంటారనమాట. సో ఇలాగ కట్స్ అనేవి ఎలా డివైడ్ అవుతాయి అనేది నేను మీకు చెప్తానండి. సో ఫస్ట్ వచ్చేసి ఇది 1 కట్ అండి. ఇలా లావుగా ఉన్న bangles మనం కిట్లో అయితే ఇలాగ 2 ప్రొవైడ్ చేసామన్నమాట. సో ఇలా లావుగా ఉన్న బ్యాంగిల్ 1 కట్ అనమాట. సో దీన్ని 2గా డివైడ్ చేస్తే మనకి ఇలాగ 2 కట్ అండి. సో మీకు అర్థమవుతుంది కదా. దీని తర్వాత 2 కట్, ఇలా ఈ 1 కట్ని 2గా డివైడ్ చేస్తే 2 కట్ అండి. నెక్స్ట్ ఇదే 1 కట్ని 4గా డివైడ్ చేస్తే 4 కట్ అనమాట.
ఇలాగ 4 వస్తాయి. సో ఇట్లాగా ఇదే 1 కట్ని 6గా డివైడ్ చేస్తే 6 అండి. సో మనకి 6 కట్ ఏంటంటే ఓన్లీ ప్లెయిన్ bangles కి యూజ్ చేస్తాం చాలా వరకు కూడా, అందుకని నేను 6 కట్ అయితే కిట్లో యాడ్ చేయలేదు. ఇలాగా మీకు అర్థమైంది కదండి. 1 కట్ని 2గా డివైడ్ చేస్తే 2 కట్ అండి, 4గా డివైడ్ చేస్తే 4 కట్, 6గా డివైడ్ చేస్తే 6 కట్ అండి. సో ఇట్లా అయితే మనం bangles కట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. సో ఈ bangles లో ఏంటి అంటే మీకు ఫ్లాట్ అవైలబుల్ ఉంటాయి, కర్వ్ అవైలబుల్ ఉంటాయి. సో మీకు చూపిస్తున్నా చూడండి. ఫ్లాట్ అంటే ఇట్లా ఫ్లాట్గా ఉంటాయి అన్నమాట. సో కర్వ్ అంటే ఇట్లా కర్వ్ కొంచెం పైన ఇలా కర్వ్ లాగా ఉంటాయి. సో ఫ్లాట్కి కర్వ్కి అయితే అదే అండి డిఫరెన్స్. సో నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఫస్ట్ థ్రెడ్డింగ్ నేర్పిస్తానండి మీకు అందరికీ కూడా. ఫస్ట్ థ్రెడ్డింగ్ నేర్పిస్తాను. అసలు థ్రెడ్డింగ్ ఎలా చేసుకోవాలి, ఏ కట్కి ఎన్ని లైన్స్ తీసుకోవాలి, పర్ఫెక్ట్గా మనకి అతుకు పడకుండా రావాలి అంటే ఏ కట్కి ఎన్ని లైన్స్ తీసుకోవాలి అనేది చెప్తాను. సో ఫస్ట్ అయితే థ్రెడ్డింగ్కి నేను యూజ్ చేసే ప్యాడ్ లెంత్ ఎంత ఉంది అనేది చూపిస్తానండి. ఎందుకంటే ఇప్పుడు నేను సమ్ లైన్స్ చెప్తాను కదా, ఆ లైన్స్ మీకు ప్యాడ్ తక్కువ ఉంటే ఒక్కొక్కసారి బ్యాంగిల్ చుట్టుకున్నప్పుడు ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. ఫస్ట్ అయితే నేను ఇదిగోండి 0 నుంచి స్టార్ట్ చేస్తున్నాను సెంటీమీటర్స్ వైపు. సో 0 నుంచి స్టార్ట్ చేస్తే 30 సెంటీమీటర్ స్కేల్ తీసుకున్నానండి. నాకు 30 వచ్చి ఎక్స్ట్రా 6.5 వచ్చిందనమాట. సెంటీమీటర్స్ వైపు స్కేల్ పెట్టుకుంటే 36.5 అయితే వచ్చింది. సో ఈ లెంత్ ఉన్న ప్యాడ్ తీసుకోండి. ఈ లెంత్ ఉన్న ప్యాడ్ తీసుకొని నెక్స్ట్ వచ్చేసి ఏ కట్స్కి ఎన్ని లైన్స్ తీసుకోవాలి అనేది నేను చెప్తాను. ఇప్పుడు మీరు అందరూ కూడా నోట్ చేసుకోండి, నేను కూడా నోట్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఇట్లాగా క్లాస్ 1 అని పెట్టుకోండి. క్లాస్ 1 అని పెట్టుకొని ఫస్ట్ థ్రెడ్డింగ్ నేర్చుకుంటున్నాం కదండి ఈ క్లాస్లో. సో థ్రెడ్డింగ్ అని పెట్టుకొని ఏ కట్టికి ఎన్ని లైన్స్ తీసుకోవాలి bangles అనేది నేను చెప్తున్నాను, నోట్ చేసుకుంటున్నాను, మీరు కూడా నోట్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి 1 కట్ కండి. 1 కట్కి వచ్చేసి 45 + 45 2 టైమ్స్ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి 2 కట్ కండి. 2 కట్కి 45 లైన్స్ అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ 4 కట్కి 25 లైన్స్ అండి. నెక్స్ట్ 6 కట్కి అండి. 6 కట్కి 8 into 20 lines. Next ఇంతవరకు తీసుకోండి. ఇంతవరకు తీసుకున్న తర్వాత అసలు ప్యాడ్ లెంత్ ఎంత ఉండాలి, ప్యాడ్ లెంత్ చెప్పాను కదా. సో నేను చెప్పిన ఈ స్ట్రాండ్స్ అన్నీ కూడా నేను చెప్పే ప్యాడ్ లెంత్ కండి. సో ప్యాడ్ లెంత్ ఎంత వచ్చిందంటే 36.5 సెంటీమీటర్స్ వచ్చిందనమాట. సో ఈ ప్యాడ్ లెంత్కి ఈ లైన్స్ అనేవి నేను తీసుకుంటాను. సో ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా అందరూ నోట్ చేసుకోండి. క్లాస్ 1లో మనం ఏ కట్కి ఎన్ని లైన్స్ తీసుకోవాలి అనేది చూపించాం కదా, చెప్పాం కదా. సో ఇవన్నీ కూడా అందరూ నోట్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇన్ కేస్ వీడియో పాస్ అయిపోతుంది అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నోట్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి నేను 4 కట్కి అయితే ఇవాళ థ్రెడ్డింగ్ నేర్పిస్తానండి.
సో 4 కట్కి ఇట్లా ఒక బ్యాంగిల్ తీసుకోండి. ఇంకొక విషయం అండి, థ్రెడ్డింగ్లో మీరు చాలా ఇంపార్టెంట్ ఏంటి అంటే మీకు ఏ కలర్కి ఆ thread, I mean A bangle base ఉన్న కలర్కి ఆ థ్రెడ్ యూజ్ చేయడానికి చాలా వరకు చూడండి. ఇన్ కేస్ లైట్ కలర్స్ ఉంటాయి మనకి, స్కిన్ కలర్ ఒకటి, బేబీ పింక్ ఒకటి, లెమన్ ఎల్లో ఒకటి, వీటికి మటుకు లైట్ కలర్ bangles అంటే వైట్ ఉంటాయి కదా, వైట్, బేబీ పింక్ అట్లా ఉంటాయి కదా లైట్ కలర్స్ bangles, అవి యూజ్ చేయడానికి ట్రై చేయండి లైట్ కలర్ థ్రెడ్స్కి మటుకు. సో ఫస్ట్ నేనైతే 4 కట్ అని చెప్పాను కదా, 4 కట్ బ్యాంగిల్కి థ్రెడ్డింగ్ చేద్దామండి. ఈ థ్రెడ్డింగ్ కోసం నేనైతే 25 లైన్స్ అయితే తీసుకుంటున్నా. చెప్పాను కదా 4 కట్కి 25 లైన్స్ అని. 25 లైన్స్ అయితే ఇలాగా ప్యాడ్కి ఇలా చుట్టూ ఇలాగా ప్యాడ్ చుట్టూ చుట్టుకున్న తర్వాత 1 అని లెక్కేసుకోండి అట్లా అన్నమాట. 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 3 24 25. సో చూసారు కదా, 25 లైన్స్ అయితే తీసుకున్నాను. సో తర్వాత అయితే కటార్ తీసుకోండి. సో ఇక్కడ ఇంకొక టిప్ అండి మీకు. ఇక్కడ మనం బ్యాంగిల్ చూసారు కదా, థ్రెడ్ అనేది చూసారు కదా, ఇట్లా పల్చగా మనం గమ్ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్గా ఉండలా కాకుండా, ఇట్లా రౌండ్గా కాకుండా చూసారు కదా, ఇట్లా రౌండ్గా కాకుండా ఇట్లాగా థ్రెడ్ అనేది వెడల్పుగా ఇలా అనుకొని మనం గమ్ అనేది స్టిక్ చేసుకోవాలన్నమాట. దీనికి గమ్ అనేది థ్రెడ్కి మరీ ఎక్కువ అప్లై చేయొద్దండి. ఎప్పటికప్పుడు గమ్ము ఒక వేస్ట్ క్లాత్ పక్కన పెట్టుకొని గమ్ అనేది రిమూవ్, దానికి వేస్ట్ క్లాత్ తీసేస్తూ ఉండండి. లేకపోతే మనం ఎక్కువ గమ్ము థ్రెడ్ దగ్గర అంటుకుంటే బ్లాక్గా కనిపించింది అనమాట. ఇలా బ్యాంగిల్ బేస్కి చూసారు కదా, ఇట్లా గమ్ అప్లై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాంగిల్కి ఇక్కడ దాకా స్టిక్ చేసేయకూడదండి థ్రెడ్ అనేది. సో హాఫ్కి స్టిక్ చేసుకోవాలి. సో చూసారు కదా, చూడండి ఇలా హాఫ్కి మనం అనేది థ్రెడ్ని స్టిక్ చేసుకోవాలి బ్యాంగిల్కి. సో దీన్ని ఒక 5 minutes are 10 minutes బాగా డ్రై అయ్యేదాకా పక్కన పెట్టండి. ఎందుకంటే మనం గట్టిగా థ్రెడ్ అనేది చుట్టాలి కాబట్టి ఊడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో నేనైతే ముందే ఇట్లాగా స్టిక్ చేసి పెట్టేశాను అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందే నేను స్టిక్ చేసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే థ్రెడ్డింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరైతే మటుకు ఒక 10 minutes పక్కన పెట్టేసేయండి అలాగా థ్రెడ్ స్టిక్ చేసేసి. సో ఫస్ట్ అయితే మనం ఇట్లా ఫింగర్స్ తోటి ఎక్కడైనా దారం చిక్కుందా లేదా అనేసి ఇట్లా మొత్తం కూడా స్ట్రైట్గా ఒకసారి ఇలా మన ఫింగర్స్ తోటి అనేసుకోండి.
సో అనుకున్న తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇట్లాగా మనం ఆల్రెడీ పల్చగానే అంటించాం కదా థ్రెడ్ అనేది, అది వెడల్పుగా చేసి రౌండ్గా కాకుండా. సో ఇట్లా స్ట్రైట్గా చూసారు కదా, ఇట్లా స్ట్రైట్గా ఒకసారి ఇట్లా అనుకోండి బ్యాంగిల్కి. అలా పల్చగా అనమన్నానని కింద బేస్ అయితే కనపడకూడదండి, ఇలా అనుకోండి. సో మనం ఇక్కడ ఏ వెడల్పునైతే స్టార్టింగ్లో పెట్టామో మనం బ్యాంగిల్ ఎండ్ అయ్యే వరకు కూడా ఇదే వెడల్పు ఉండాలన్నమాట. సో నేను మొత్తం కూడా మీకు వ్రాప్ చేసి చూపిస్తాను. సో ఇది చూడండి నేను ఎలా పట్టుకున్నాను వ్రాప్ చేసేటప్పుడు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఇలా థ్రెడ్ అనేది పట్టుకోవడం, లూజ్ రాకూడదు అనమాట. చాలా అంటే చాలా టైట్గా రావాలి థ్రెడ్ అనేది, ఎందుకంటే మనకి వర్క్ నిలబడాలి అంటే మనం చేసిన తర్వాత కూడా కుందను ఊడకూడదు అనుకుంటే ఇలా థ్రెడ్డింగ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో మనం థ్రెడ్డింగ్ ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా చేస్తామో మనకి వర్క్ అనేది అంత నీట్గా ఉండిద్దండి. ఇంకో విషయం అండి, కొంతమంది ఏంటి అంటే మనకి బ్యాంగిల్ లూజ్గా చుట్టేస్తారనమాట. లూజ్గా చుట్టడం లేకపోతే క్రాస్గా చుట్టడం అట్లా చేస్తూ ఉంటారు. సో అట్లా చుట్టద్దండి, మనకి లూజ్గా స్టిఫ్గా టైట్గా స్టిఫ్గా రావాలన్నమాట ఆ థ్రెడ్డింగ్ అనేది. చూసారు కదా నేను ఎంత స్టిఫ్గా చుడుతున్నానో అంత గట్టిగా అయితే చుట్టాలండి వ్రాపింగ్ అనేది. థ్రెడ్ వ్రాపింగ్ బాగుంటే మీకు వర్క్ అనేది చాలా అంటే చాలా బాగుండిద్దండి. చాలా అంటే చాలా టైట్గా చుట్టండి థ్రెడ్ అనేది. సో చూడండి, మనం ఫస్ట్ ఏ వెడల్పుతో అయితే స్టార్ట్ చేసామో థ్రెడ్ అనేది అదే వెడల్పుతో కంటిన్యూ అవుతుంది అనమాట. ఇలాగే కంటిన్యూ చేసుకోవాలండి బ్యాంగిల్ అంతా. ఈ టిప్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి మీరు బ్యాంగిల్కి వ్రాప్ చేసేటప్పుడు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎక్కడా కూడా చూసారు కదా, ఎక్కడా కూడా ఉండలాగా రాకూడదు అనమాట బ్యాంగిల్కి. సో అప్పుడు ఏంటంటే ఆ ఉండలాగా వచ్చిన దాని మీద వర్క్ చేస్తే ఆ వర్క్ ఉండదండి, ఖచ్చితంగా ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఏదైతే మనం స్టార్టింగ్లో ఎలా అయితే స్టార్టింగ్లో పెట్టామో అలాగే ఎండింగ్ వరకు కూడా వచ్చేయాలి.
సో మీరు ప్రతిసారి ఇలా ర్యాప్ చేసినప్పుడు మటుకు ఇలాగా ఫింగర్ తోటి పైన మన ఈ ఎడం చేతి చూపుడు వేలుతోటి ఇలాగ టైట్గా అయితే పట్టుకోండి. మీకు అదే వెడల్పుతో రావాలంటే కన్ఫామ్గా నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో ఇలా ఈ బొటన వేలుతోటి ఇట్లా థ్రెడ్ని ఇలా అనుకుంటే ఎలా చేస్తున్నానో అలాగే చెయ్యండి. అలా చేస్తేనే మీకు అలా అనేది వస్తుంది అనమాట వెడల్పుగా. లేకపోతే థ్రెడ్ ఉండయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయండి. సో చూసారు కదా, ఇన్కేస్ మీకు ఉండ అవుతుంది అని అనుకుంటే ఇక్కడ ఇలాగా మన కింద చిక్కుబడినట్టు అండి. ఇలాగ ఒకసారి మనం ఫింగర్స్ తోటి మనం మన హెయిర్ని ఎలా అయితే చిక్కు తీసుకుంటామో అట్లాగా ఈ థ్రెడ్ని కూడా ఇట్లా ఫింగర్స్ తోటి అనుకోండి స్ట్రైట్గా ఇలాగా. సో చూసారు కదండి, థ్రెడ్డింగ్ అనేది నేను చెప్పే విషయం ఏంటి అంటే ఈ థ్రెడ్ bangles లో థ్రెడ్డింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా అంటే చాలా కష్టం అనమాట. మనం ఇంత గట్టిగా లాగుతూ ఈ ఫింగర్ ఈ ఫింగర్ పెట్టి ఈ బ్యాంగిల్ అంతా చుట్టుకుంటూ రావాలి కాబట్టి చాలా అంటే చాలా పెయిన్ వస్తాయి అనమాట ఫింగర్స్ కూడా. సో నేను చెప్పేది ఏంటి అంటే ఆ థ్రెడ్డింగ్ అనేది చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా నీట్గా చేసుకోండి. అలా చేసుకుని ఇదిగోండి చూసారు కదా, ఇలా ఉండ తిరిగిపోతూ ఉండిద్ది అనమాట మనం తిప్పేటప్పుడు. సో అప్పుడు మటుకు ఇట్లా అనుకుంటూ ఉండండి, ఇట్లా అనుకుంటూ చెయ్యండి, అప్పుడు మటుకు మీకు నీట్గా వస్తుంది. సో చూసారు కదండి, నా బ్యాంగిల్కి ఇలా థ్రెడ్డింగ్ అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. సో ఇంకో విషయం ఏంటి అంటే ఈ థ్రెడ్డింగ్ అనేది మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోగలిగితే మీకు 50% నేర్చేసుకున్నట్టే అండి థ్రెడ్ bangles లో. సో ఎక్స్ట్రా కొంచెం థ్రెడ్ అయితే ఉంచుకోండి, ఉంచుకొని ఇలాగ థ్రెడ్ పైన స్టిక్ చేయండి గమ్ని. లైట్గా చెప్పాను కదా, లైట్గా స్టిక్ చేయండి. ఎక్కువ ఇందాక మనం ఆఫ్ ఇదిగోండి చూసారు కదా ఎక్కడ దాకా వచ్చింది, ఇందాక మనం ఆఫ్ స్టిక్ చేసాం కదా, ఈ ఆఫ్ మిగిలిందనమాట. సో ఈ ఆఫ్ కూడా ఇట్లా గమ్ అప్లై చేసేసుకోండి. దీన్ని తీసుకెళ్ళి దీని మీద ఇలా స్టిక్ చేసేసేయండి. సో ఫస్ట్ నేర్చుకునేటప్పుడు కష్టం అండి, బట్ టోటల్ అయిపోయిన తర్వాత మీకు థ్రెడ్డింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత అసలు అంత కష్టంగా ఉండదన్నమాట. చాలా సింపుల్గా చేసేసుకోగలుగుతారు దీన్ని. సో చూసారు కదండి, ఇలా పర్ఫెక్ట్గా మనం థ్రెడ్డింగ్ అయితే నేర్చుకోవాలి. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే ఎవరైతే కిట్స్ తీసుకొని ప్రాక్టీస్ చేసుకుంటున్నారో వాళ్ళు ఫస్ట్ థ్రెడ్ తీసుకోండి. చెప్పాను కదా 25 లైన్స్ అది తీసుకోవాలని. ఫస్ట్ ప్రాక్టీస్ చేయండి, ఫస్ట్ ఎవరికి వచ్చేసేది ప్రాక్టీస్ చేసి చివరి దాకా గమ్ వెళ్ళండి. ఒకవేళ ఇన్కేస్ నాలాగా వస్తే ఓకే స్టిక్ చేసుకోండి. ఇన్కేస్ ఎవరికైతే నాలాగా రాదో ఇంకా ప్రాక్టీస్ చేయాలి అనుకుంటారో అదే థ్రెడ్ని మళ్ళీ వెనకాల తీసేసేయండి, మొత్తం తీసేసి మళ్ళీ స్టార్టింగ్ నుంచి ప్రాక్టీస్ చేయండి, ఓకేనా. అలా చేయడం వల్ల మీరు థ్రెడ్డింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోగలుగుతారు. ఒక 5 టైమ్స్ అలా థ్రెడ్ని యూజ్ చేసుకోవచ్చండి థ్రెడ్డింగ్ కోసం. మళ్ళీ ఇంకా ఇంకా మేము ప్రాక్టీస్ చేయాలనుకుంటే మళ్ళీ ఇంకో 25 లైన్స్ తీసుకొని అట్లా ప్రాక్టీస్ చేసుకోండి. చూసారు కదండి వాళ్ళ థ్రెడ్డింగ్ అయితే. ఇంకొక విషయం ఏంటి అంటే మనం నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి దీనిపైన వర్క్, సారీ దీనిపైన వర్క్ కాదు, నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి కుందన్ సైజెస్ ఎలాగా, బ్యాంగిల్ సైజ్ ఎలా మెజర్ చేసుకోవాలి మనం అనేది నేను నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఇవాళ ఫస్ట్ క్లాస్లో నేను థ్రెడ్డింగ్ చెప్పడానికి గల కారణం ఏంటి అంటే థ్రెడ్డింగ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇంకొక విషయం ఏంటి అంటే థ్రెడ్డింగ్ మనం నేర్చుకుంటే ఆల్మోస్ట్ 50% వర్క్ అయితే నేర్చేసుకున్నట్టే అనమాట. థ్రెడ్డింగ్ అనేది పర్ఫెక్ట్గా నేర్చుకుంటే 50% వర్క్ నేర్చుకున్నట్టే అనమాట. అందుకనేసి నేను ఫస్ట్ మీరు ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటారనేసి థ్రెడ్డింగ్ అయితే చెప్పాను. ఇప్పుడే ఇవాళే కాదండి, మీకు వచ్చినా కానీ ఇలాగే వచ్చినా కానీ ఈ క్లాసెస్ అయిపోయేంత వరకు కూడా ఈ థ్రెడ్డింగ్ అనేది నేర్చుకుంటూనే ఉండండి, అంటే ప్రాక్టీస్ చేస్తూనే ఉండండి థ్రెడ్డింగ్ ఇలాగా అనేది. సో చూసారు కదండి. ఇన్ కేస్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Or weekly 1 or 2 times ఈ క్లాసెస్ మీద నేను లైవ్ అయితే కండక్ట్ చేస్తాను. ఫస్ట్ లైవ్లో చెప్దాం అనుకున్నానండి క్లాసెస్. సో ఎందుకు చెప్పట్లేదు లైవ్లో అంటే లైవ్ బ్రేక్ అవుతుంది అనమాట. ఒక్కొక్కసారి నెట్ సరిగ్గా రాకపోవడం వల్ల లైవ్ బ్రేక్ అవుతూ ఉంది. సో అట్లా అయితే ఇంకా కష్టం కదండి. సో నేను ఇలాగ మేకింగ్ చేసేటప్పుడు వచ్చే మెసేజెస్ I mean me doubts కూడా క్లారిఫై చేయలేకపోతాను. సో ఇట్లా కాకుండా వీడియోస్ లాగా పెట్టి, అంటే ఇవి రికార్డింగ్ వీడియోస్ లాగా ఉంటాయి కదా, సో ఈ వీడియోస్ లాగా పెట్టి 1 or 2 times live పెట్టి ఎలాంటి డౌట్స్ క్లియర్ చేస్తే బాగుంటుంది అన్నట్టు ఈ థాట్ తోటి అయితే నేను మీ వీడియోస్ అయితే చేస్తున్నాను. సో చూసారు కదండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you for watching. Bye.